Praise the lord. October తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెహోషువ ఒకటవ అధ్యాయం మూడవ వచనం, మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఆమేన్. దేవుడు మనకు తోడై ఉంటే మన బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మోషేకు తోడై ఉండి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా లక్షాది జనములను, పశువులను, ఆస్తులను సంరక్షించిన దేవుడు మనకు తోడై ఉండి మనల్ని కూడా సంరక్షించేవాడై ఉన్నాడు. నిన్ను విడువను, నేను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అనేది దేవుడు మనకి ఇచ్చే వాక్యమై ఉన్నది. దేవుడు మన పితరులకు ప్రమాణం చేసిన దేశంలో అడుగు పెట్టించి ప్రతి స్థలమును ఉద్యోగం, వ్యాపారం కొరకు వెళ్ళిన మనమున్న దేశములను మీకిచ్చేదనని ఈరోజు దేవుని వాక్యం వాగ్దానంగా ఉన్నది. కావున సదాకాలము నీతోనే ఉంటానని ఈ వాక్కును శాశ్వతంగా ఇచ్చి మిమ్మల్ని నింపుతానన్న దేవుని వాక్యమును నిలుపుకునే వారముగా యేసుక్రీస్తు నామమున అందుకునే శక్తి పొందుదుం గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you. Praise the Lord. అందరికీ మరనాత.